Medchal జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని గౌడవెల్లిలో సాకేత్ భూసత్వాలో ఇల్లు కొనుగోలు చేసి మోసపోయామని, తమకు న్యాయం చేయాలని సాకేత్ భూసత్వ ఫేస్ వన్ గేటెడ్ కమ్యూనిటీ బాధితులు ధర్నా నిర్వహించారు. సాకేత్ మేనేజ్మెంట్ హెచ్ఎండిఏ నిబంధనల ప్రకారం తమకు మౌలిక వసతులు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. బ్యాటరీ కార్ సౌకర్యం తమకు హామీలు కాదు, చర్యలు కావాలి, తమకు భద్రత కల్పించాలని పలు ప్లకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీ నిర్వహించి సాకేత్ కార్యాలయం ముందు బాధితులు బైఠాయించారు. సుమారు రెండు వందల విల్లాలకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఇక్కడ నివసించేది వృద్ధులమేనని, తమను ఇబ్బందులకు గురి చేయడం సమంజసం కాదని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పదకొండులో ప్రారంభమైన ప్రాజెక్టు పదమూడు సంవత్సరాలు కావస్తున్నా ఇంకా పూర్తి కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ సాకేత్ భూసత్వ ఫేజ్ వన్ గేటెడ్ కమ్యూనిటీలో రెసిడెన్షియల్ ఎన్క్లేవ్ అని గ్రూప్ హౌసింగ్ స్కీమ్ కింద మాకందరికీ కూడా టూ థౌజండ్ లెవెన్ నుంచి అమ్ముకుంటూ వచ్చారు. మేము ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులతోటి మేము విల్లాలను కొనుక్కుని మా హెచ్ఎండిఏ యొక్క నిబంధనల ప్రకారం అన్నీ కంప్లీట్ అవుతాయని మేము చాలా సంతోషించి ముందు మేమందరూ తీసుకోవడం జరిగింది. ఈ ప్రాజెక్టు పదిహేను సంవత్సరాలు అయినప్పటికీ కూడా బేసిక్ కమ్యూనిటీస్ కూడా ఇవ్వలేదు. ఎస్టీపీ కూడా మేము కంప్లైంట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి మొన్న జనవరిలో మేము ఇచ్చినప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో ఇచ్చినప్పుడు ఏప్రిల్ ఫిఫ్టీన్త్లో ఫిఫ్టీన్త్ని వాళ్ళు కన్సెంట్ ఫర్ ఎస్టాబ్లిష్మెంట్ తీసుకున్నారు పదిహేను ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అంతవరకు ఏం చేశారంటే ఈ ఇల్లీగల్గా ఒక ఎస్టీపీని ఓపెన్ ప్లాట్ ప్రాజెక్ట్లో నడుపుతూ అందులో ఉన్నటువంటి కలుషితమైన వాటర్ స్లడ్జ్ని తీసుకెళ్ళి పక్కన ఉన్నటువంటి కెనాల్స్లోనూ అగ్రికల్చర్ ఫీల్డ్స్లోనూ కలుపుతున్నారు. మేము ఇచ్చినటువంటి కంప్లైంట్కి పీసీబీ వాళ్ళు దీని మీద స్పందించి యాక్షన్ తీసుకోవడం జరిగింది. అప్పుడు వాళ్ళు ఇది అంతా విలేజ్ ఫైన్ కట్టి పీసీ.